మార్నింగ్. బిజినెస్ వార్తల్లోకి వెళ్తే ముఖ్యంగా మనకు నిఫ్టీ 25,150 పైన బుల్లిష్గా మనం ఈ వారం అంతా కూడా గమనించబోతున్నాం. అదేవిధంగా మనకు గత వారంలో 24,650, 25,067 పాయింట్ల మధ్యనే కదులాడి 103 పాయింట్ల నష్టంతో 24,750 వద్ద ముగిసింది. ఈ వారాంతంలో 25,150 కన్నా పైన ముగిస్తే స్వల్పకాలానికి బుల్లిష్ అవుతుంది. ముఖ్యంగా 20, 50, 100, 200 రోజుల చలన సగటు స్థాయిలు 24,770, 24,791, 24,809, 24,555 పాయింట్లు ఉన్నాయి. ఇవి నిరోధ మద్దతు స్థాయిలుగా నిలుస్తాయి. ఇక బ్రేక్అవుట్ స్థాయి 25,150, బ్రేక్ డౌన్ స్థాయి 24,350. ముఖ్యంగా నిరోధ స్థాయిలు 24,950, 25,050, 25,150, 24,800 పైన ఉంటే నిఫ్టీ బుల్లిష్. మద్దతు స్థాయిలు 24,550, 24,450, 24,350, 24,650 పైన దిగువన వస్తే బేరిష్గా మనం భావిస్తున్నాం. ముఖ్యంగా ఇది మనకు ఇక నిఫ్టీ ఈ విధంగా ఉంది. అదేవిధంగా సెన్సెక్స్, బ్యాంకు నిఫ్టీ ఏ విధంగా ఉందంటే ఒడిదుడుకులతో ఈ వారంలో ఉండే అవకాశాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనము గమనించుతున్నట్లయితే కొంత జాగ్రత్తగా మనము గమనిస్తూ ముందుకు వెళ్ళవలసిన అవసరం కూడా ఉంది. జైడస్ లైఫ్ సైన్సెస్ ఏడాది కాలంగా డౌన్ ట్రెండ్లో పయనిస్తున్న ఈ కౌంటర్లో ఫిబ్రవరి నుంచి మళ్ళీ బేస్ ఏర్పడింది. అక్యుములేషన్ కొనసాగుతుంది. ప్రైస్ యాక్షన్ టైట్గా కనిపిస్తుంది. మూమెంటం టర్న్ అరౌండ్ అయ్యే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. గత శుక్రవారం 930 వద్ద ముగిసిన ఈ కౌంటర్లో ఇన్వెస్టర్లు 910 పై స్థాయిలో పొజిషన్ తీసుకొని 1150 టార్గెట్ ధరతో కొనుగోలు చేసే విషయాన్ని పరిశీలించవచ్చు. అయితే 800 స్థాయికి ఖచ్చితంగా స్టాప్ లాస్ పెట్టుకోవాలి. ఎటర్నల్ కూడా అదే విధంగా. ఎస్బీఐ ఈ కౌంటర్లో ప్రైస్ యాక్షన్ ఆసక్తికరంగా సాగుతోంది. అనంతరాజ్ ఈ రియల్టీ కంపెనీ షేర్ ప్రస్తుతం 10,000 20, 50 ఈఎంఏ పై స్థాయిలో చెల్లిస్తూ ఉంది. Short term, medium term momentum చాలా బాగుంది. గత శుక్రవారం 561 వద్ద ముగిసిన ఈ కౌంటర్లో మదుపర్లు 550 దిగువన పొజిషన్ తీసుకొని 660 టార్గెట్ ధరతో కొనుగోలు చేసే విషయాన్ని పరిశీలించవచ్చు. ఇక పేటిఎం ప్రస్తుతం ఈ కౌంటర్లో కన్సాలిడేషన్ కొనసాగుతుంది. ఇక మార్కెట్ కన్సాలిడేషన్ ధోరణిలోనే వెళ్ళే అవకాశాలు ఉన్నట్లు మనకు వార్తల్లో టెక్ వ్యూలో చెప్తున్నారు సుందర్ రాజా.
సోమవారం నిరోధం 24,840, 24,900 మీద చెప్తున్నారు. మద్దతు 24,660, 24,600. ముఖ్యంగా ఇక మే నెల జిఎస్టీ వసూళ్లు 2.01 లక్షల కోట్లు, ఏపీలో 3,03,803 కోట్లు, తెలంగాణలో 5,310 కోట్లు వసూలైనాయి. ఇక విస్తరణ బాటలో విమానయాన సంస్థలు, పెరుగుతున్న భాగస్వామ్యాలు, 30 A350 విమానాలకు ఇండిగో ఆర్డర్, అదే బాటలో ఎయిర్ ఇండియా ఉంది. వరుసగా మూడోసారి వడ్డీ రేట్ల కోత, 4 నుంచి ఆర్బీఐ ఎంపీసీ భేటీ. ఇది మనకు ఓవరాల్గా ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి వార్తల్లో న్యూస్, షేర్ మార్కెట్. అదేవిధంగా ఇది ఇంకా సాక్షికి మనము ఏదైతే చూస్తున్నామో ఈనాడులో ముఖ్యంగా ప్రముఖంగా షేర్ మార్కెట్ గురించి మాట్లాడుతున్నాం. షేర్ మార్కెట్ ఏ విధంగా ఉండబోతుందంటే వీళ్ళ యొక్క పర్యవేక్షణలో వీళ్ళు చేసేటువంటి విషయాలను మనం గమనిస్తే, ముఖ్యంగా మనం బాగా మనం భావించే విషయాల్లో కన్సాలిడేషన్ అయ్యే అవకాశాలే వస్తున్నట్లు మనకు ఈనాడు పత్రిక వాళ్ళు చెప్తున్నారు. ఇక ముఖ్యంగా ఒడిదుడుకులు అనేది సర్వసాధారణం కాబట్టి అప్రమత్తంగా ఉండాలని మేము కోరుతున్నాం. ముఖ్యంగా ఈ యొక్క కన్సాలిడేషన్ అనేటువంటిది ఏ విధంగా ఉంది అనేది మనం పూర్తిగా గమనిస్తే, రకరకాలైనటువంటి ఈక్వేషన్ తోటి ఈరోజు మార్కెట్లు ఈ వారం అంతా ఒడిదుడుకులు ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి నమస్తే, thank you very much.